శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతు, పాల్గొన మాసం, శుక్లపక్షం, మంగళవారం, 12 మార్చి 2024 విదియ ఉదయం 7:54 వరకు, తదియ పూర్తిగా ఉన్నది. రేవతి నక్షత్రం రాత్రి 8:29 వరకు, వర్జం ఉదయం 9:46 నుండి 11:12 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:51 నుండి 9:39 వరకు, రాత్రి 11:12 నుండి 12 గంటల వరకు, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు, శుభ సమయం ఉదయం 5:30 నుండి 6:30 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ మంగళగౌరీ దేవి స్తోత్రాన్ని చదవండి. కామాక్షి దేవి అమ్మవారి ఆలయంలో కుంకుమార్చన జరిపించండి. అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. మేషరాశి. అనవసర విషయాలలో జోక్యం వద్దు. కొత్త వ్యక్తులు పరిచయమై నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. వృషభ రాశి. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. విందు వినోదాలలో పాల్గొంటారు. మిథున రాశి. వివాదాలకు కోపతాపాలకు దూరంగా ఉండండి. గృహ నిర్మాణ ఆలోచనలు నిదానంగా సాగుతాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందం కలిగిస్తుంది. నూతన వస్తు వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కర్కాటక రాశి. శ్రమ పడ్డా ఫలితం కనిపించదు. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. బంధువులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. ఆరోగ్య వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. సింహరాశి. పరిచయాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు కొత్త హోదాలు దక్కుతాయి. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. కన్యారాశి. రుణాలు కొంతవరకు తీరుస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు సాగిస్తారు. బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. పనులు నిదానంగా సాగుతాయి.
తులారాశి. శుభవార్తలు అందుకుంటారు. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. వ్యవహారాలలో విజయం సాధిస్తారు. నూతన వస్తువు కొనుగోలు. వృశ్చిక రాశి. బంధువులతో ఏర్పడిన కలహాలు పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. ఉద్యోగాలలో స్థానచలనాలు. ధనస్సు రాశి. వ్యవహారాలలో పురోగతి పొందుతారు. భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. సోదరులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలు లాభిస్తాయి. మకర రాశి. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘ సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. చిన్ననాటి మిత్రుల నుండి ఆహ్వానాలు అందుతాయి. కుంభరాశి. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. రుణాలు తీరి ఊరట చెందుతారు. ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా సాగుతాయి. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. స్వల్ప ధనలాభం. మీనరాశి. చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. అనుకోని అతిథులను కలిసి ఆనందంగా గడుపుతారు. వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. ఉద్యోగాలలో స్థాన చలనాలు.